డ్రాప్ అవుట్ అయిన పిల్లలు మోస్ట్లీ ఇక్కడ మనకు ఫ్యాక్టరీస్, ఇండస్ట్రీస్లో పనిచేస్తారు కాబట్టి లేబర్ డిపార్ట్మెంట్ కూడా ఇందులో ఇన్వాల్వ్ చేయడానికి రీజన్ అదే. సో ఇప్పుడు మనకు ఏమేం వర్క్లు ఈ సీజన్లో ఏమేం వర్క్లు చేస్తారు లేబర్స్?
అగ్రికల్చర్ లేబర్ అయితే చేస్తారు.
డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేయాలి. ఇంకా టైం ఉంది. ఇప్పుడు పిల్లలు అంత లీవ్ కదా, ఎప్పుడు మీరు వర్క్ రీఓపెన్ చేస్తే జూలై ఫస్ట్ వీక్కి అటెండెన్స్ ఎఫెక్ట్ అవుతుంది. అయినా కూడా మనకి ఇంకా రాలేదంటే ఎందుకు రాలేదని చెప్పాలి. అందుకే ఈ కమిటీలు పెట్టాం, వీళ్ళందరికీ ఇన్ఫార్మ్ చేశాను. సో బేసికలీ మన నేను ఇప్పుడు ఏం కావాలంటే అందరూ ఈరోజు పేరెంట్స్ కమిటీ మీటింగ్ స్కూల్ లెవెల్లో పెట్టించాలి. ఫస్ట్ థింగ్ అది. ఈ రోజు రేపు లోపల స్కూల్ లెవెల్లో first school H M, teachers, parents తోటి పేరెంట్స్ కమిటీ మీటింగ్ పెట్టాలి. పెట్టి మా స్కూల్లో ఇంతే ఉన్నారు, ఎందుకు ఇంతమంది పిల్లలే వచ్చారు, లాస్ట్ ఇయర్ ఎంత ఉందని కంపేర్ చేసుకొని ఎందుకు ఇంతమంది తగ్గిపోయారు అన్నది ఒక ఫ్యాక్చువల్ రిపోర్ట్ పేరెంట్స్ కమిటీ తోటి డిస్కస్ చేసుకొని ప్లాన్ ఆఫ్ యాక్షన్ డిసైడ్ చేసుకోవాలి. లేదు సరిపోయినారు, మాకు తెలిసిన వాళ్ళందరూ వచ్చేసారు లేదని చెప్పి, because lot of parents committees gave me some time. నేను అంత అంత లోపల చేసేసుకుంటాను, నాకు ఎక్కువ మందిని ఎన్రోల్ చేసుకుంటాను చెప్పి. సో ఆ మేజర్ క్వశ్చన్ అంటే మీరు ప్రాపర్గా అనాలిసిస్ చేయాలి. ఎవరో మీ ఎంఈఓలు చెప్పిన, మీ ఎంఈఓలు ఎట్లా చెప్తున్నారు మాట్లాడుతున్నారు, నేను పది రోజులుగా వింటున్నాను కదా. And that is one. G M S Ks కూడా అందుకే పోలీస్ వాళ్ళని కూడా రమ్మన్నాను. జిఎంఎస్కేస్ ఉన్నారు కాబట్టి drop out, no drop out అందరికీ ఉన్నాను కలిపి వాళ్ళకి. So that is one thing.
ఇప్పటివరకు రెన్యువల్ పిల్లలు వచ్చి మూడు వేల అరవై ఐదు మంది జాయిన్ అయిపోయారు. అంటే అరవై ఫోర్టీన్ హండ్రెడ్ ఉంది madam, one four zero zero.
ఎంత వేకెన్సీ ఇంకా ఉన్నాయి మరి? మరి డీసీఓ చూడాలి. ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్స్ ఏంటమ్మా ఎట్లా ఉన్నాయి అడ్మిషన్ ప్యాటర్న్స్?
ఆశ్రమ స్కూల్లో సెవెన్ ఎన్రోల్మెంట్ డ్రైవ్ జరుగుతుంది మేడం. అప్పటిదాకా వచ్చే వాళ్ళందరినీ జాయిన్ చేసుకుంటారు మేడం.
సో ఇప్పుడు మీరు ఇంటింటికి డ్రైవ్ పెట్టి టీమ్ ఫామ్ చేసేసి మిస్ అయిన పిల్లలు అందరినీ తీసుకొచ్చి క్యాంపెయిన్లో చేసేయాలి. మీకు ఎగ్జామ్లో ఏం లేదు కదా.
ఎగ్జామ్ ఏం లేదు.